హాయ్ అందరికీ నమస్కారం. ఇవాళ మన ఛానల్లో అయితే ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా సింపుల్గా టేస్టీగా చేసేసుకోవచ్చు. ఇంతకీ ఇదేంటనుకుంటున్నారా? vangibath రెసిపీ. అందులోనూ ఇంట్లోనే పౌడర్ ప్రిపేర్ చేసేసుకొని ఈజీగా కుక్కర్లో ఎలా చేసేసుకోవచ్చో చూసేద్దాం. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. అలానే టైం లేనప్పుడు పౌడర్ ముందుగానే ప్రిపేర్ చేసేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మార్నింగ్ అయితే హడావిడి లేకుండా లంచ్ బాక్స్లోకి ఈజీగా చేసేసుకోవచ్చు. కుక్కర్లో అయితే ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అయితే స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని మంటను మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసేసుకోవాలి. 2 స్పూన్ల దాకా శనగపప్పు, 2 స్పూన్ల దాకా మినపప్పును వేసేసుకొని ముందుగా కాస్త దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా 1 by 1 వేయించుకుంటేనే ఫ్లేవర్ అనేది మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ మిరియాలు, పావు స్పూన్ మెంతులు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటినైతే మంటను సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇక్కడ కావాలి అంటే చెక్క, లవంగం, ఇలాచి, అలానే స్టార్ పువ్వు కూడా వేసేసుకొని వీటితో పాటు వేయించుకొని పౌడర్ చేసుకోవచ్చు. నేను కాస్త ఫ్లేవర్ కోసం అయితే పోపులో వేసాను. తర్వాత ఎండుమిర్చి వేసుకొని కాస్త ఫ్రై అయ్యాక 2 స్పూన్ల నువ్వులు కూడా వేసేసుకొని అవి చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టేసుకొని చల్లారాక మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. వేడి మీద మిక్సీ పట్టామంటే ముద్దగా అయిపోతుంది. ఈ విధంగా పక్కన పెట్టేసుకున్నాక చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు దాకా పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఇందులోకి 1 స్పూన్ దాకా చిల్లీ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకొని కచ్చపచ్చగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే మనం వంకాయలను అయితే కట్ చేసేసుకోవాలి. ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని అందులో సాల్ట్ వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత వంకాయలను అయితే మంచిగా వాష్ చేసేసుకొని నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా అయితే సన్నగా పొడవుగా కట్ చేసేసుకోవాలి. అన్నింటినీ కట్ చేసుకున్న తర్వాత ఈ సాల్ట్ వాటర్లో వేసామంటే పైన కలర్ అనేది రాకుండా ఫ్రెష్గా ఉంటాయి ముక్కలు అనేవి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకొని చిటపట్లాడనివ్వాలి. తర్వాత స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవాలి. చెక్క, లవంగం, ఇలాచి, ఒక స్టార్ పువ్వు వేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని చిటపట్లాడాక సన్నగా పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసేసుకొని కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక సన్నగా పొడవుగా కట్ చేసుకున్న టొమాటో ముక్కలు కూడా వేసేసుకొని టొమాటో మీద స్కిన్ సెపరేట్ అయ్యేంత వరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులోకి కొద్దిగా పసుపు, సాల్ట్ వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. అది కూడా ఫ్రై అయ్యాక వంకాయ ముక్కలను వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఇందులోనే మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉండనిస్తే సరిపోతుంది. అలా అని మరీ మెత్తగా ఇక్కడే ఉడికించేయకండి, మళ్ళీ మనం విజిల్స్ పెడతాం కాబట్టి ముద్దగా అయిపోతుంది. అలా కాకుండా జస్ట్ లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయ్యాక మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ కూడా వేసేసి ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ పౌడర్ని కూడా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందులోకైతే వాటర్ అయితే నేను 2 కప్పులు బియ్యంకు 3.5 కప్ వాటర్ అయితే వేస్తున్నాను. నార్మల్ బియ్యం అయితే, లేదు బాస్మతి రైస్ అయితే 3 కప్స్ వాటర్ వేసేసుకుంటే పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకొని కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకొని వాటర్ని అయితే మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత మనమైతే బియ్యం వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో 2 to 3 whistles వస్తే సరిపోతుంది. ఇక్కడ విజిల్స్ అయిపోయాక స్టీమ్ అంతా వెళ్ళిపోయినివ్వాలి. స్టీమ్ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఓపెన్ చేసి చూసారంటే ఆ స్మెల్కే సగం కడుపు నిండిపోతుందండి. అంత ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది రైస్ అయితే. అందులో చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారు కదా రైస్ అయితే ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అలానే తిన్నా పర్లేదు, రైతాతో తిన్నా పర్లేదు, టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. చూసారు కదా, వాంగిబాత్ పౌడర్ లేకపోయినా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకొని చాలా సింపుల్గా కుక్కర్లో ఎలా చేసుకోవాలో తప్పకుండా అయితే మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరో కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. Okay, bye, thank you for watching. Stay tune.